ఇండస్ట్రీ ఉన్నందుకు సంతోషపడాలా, లేకుంటే మా నగరంలో అణుబాంబు, హైడ్రోజన్ బాంబ్ లాంటి ఒక ప్రాణాలకు తెగించి మనం రోజు ఇక్కడ దేశానికి సేవ చేయాలని చూస్తా ఉన్నాం. కానీ దీని నాణ్యత, దీని భద్రత, దీని అంశంలో కొంచెం కూడా చొరవ చూపని కేంద్ర ప్రభుత్వ అధికారుల్ని నిలదీస్తున్నా, ప్రశ్నిస్తున్నా. రేపేదైనా ప్రమాదం జరగరాని జరిగితే ఇలా ఎంత దారుణమవుతుందో ఒక్కసారి ఆలోచించాలి. ఇండస్ట్రీస్ రావాలి, ఇండస్ట్రీస్ నడపాలి, ప్రజా సంక్షేమం జరగాలి. కానీ దానికి తగ్గినట్టు నాణ్యత, దానికి సంబంధించిన భద్రత, దాంట్లో ఉన్నటువంటి పరిస్థితులను పూర్తిగా గమనించి కఠినమైన పర్యవేక్షణ జరపాల్సినటువంటి పరిస్థితి ఉన్న విషయాన్ని చెప్తా ఉన్నాం. ఇది మాటి మాటికి ఈ రకంగా ఇదైతుందంటే ఏదో ఒక రోజు ప్రమాదం జరుగుతుందని ఒక భయం ఇవాళ ప్రజల్లో ఉంది, నాకు కూడా ఉంది. తర్వాత ఇది ఒకటే కంపెనీ, ఐదుగురు కంపెనీలు కలిసి దీనికి ఒక యజమాన్యం ఎవరో చైర్మన్ ఆఫీస్ ఉంటుందో ఢిల్లీలో ఉంటుంది. నేను కేంద్ర ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తున్నా, మీకున్న ఒకే ఒక ఆర్ఎఫ్సిఎల్ ఢిల్లీలో ఎందుకయ్యా? ఢిల్లీలో ఎందుకు ఆడి నుంచి నోటీసులు ఇస్తారు? స్థానికులు ఇక్కడ ఎందుకు ఇయ్యరు? మీరు నోటీసులు ఎప్పుడు ఇస్తారో, ఎప్పుడు ఏం చేస్తారో, ఎవరి ఉద్యోగాలు పెడతారో తెలియదు. ఢిల్లీ నుంచి అందరు వస్తా ఉన్నారు. మీ ఆఫీస్ తరలించి వెంబటే ఇక్కడ వేయండి. మీకు సంబంధించిన ఇంకొక ఫ్యాక్టరీ ఏదైతుందో దానికి సంబంధించిన వాళ్ళు డిమాండ్ చేస్తే మీరు ఎక్కడైతే ఆఫీస్కి అక్కడ తరలించారో ఇతర సంస్థలకు సంబంధించింది. ఇవాళ కేంద్ర ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తా ఉన్న ఆర్ఎఫ్సిఎల్ సంబంధించినటువంటి ఈ యొక్క చైర్మన్ ఏదైతే కేంద్ర ఆఫీస్ ఉందో అది రామగుండంలోనే ఏర్పాటు చేయాలి. దాంతో పాటు దాని ఏమంటారు, ZLD, ఈ జీరో లెవెల్ క్లీన్ చేసే ఒక ఫ్యాక్టరీని ఒకసారి కాదు 100 కోట్లు, 150 కోట్లు, అది 160 కోట్లు. దాన్ని ప్రతిసారి టెండర్లు పెడతారు. టెండర్ల కక్కుర్తి కాపుతారా, కమిషన్ల కక్కుర్తి కాపుతున్నారా, వేరే వాళ్ళకి ఇచ్చుకుందామా ఆపుతారా, ఎవడు వస్తలేడా, లేకుండా వాళ్ళకి ఏమైనా కమిషన్లు సరిపోతలేవా, నాకు అర్థమైతలేదు. ఈ ప్రాంతంలో ఎంబటే ఆ ఫ్యాక్టరీ నిర్మాణం చేయాలి. దాంతో పాటు దీనికి సంబంధించిన బ్యాగ్స్ కుట్టేటువంటి ఇండస్ట్రీని ఇవాళ స్థానిక మహిళా సంఘాలకు అప్పచెప్పి వారి ద్వారా ఇండస్ట్రీ పెట్టాలని చెప్పి నేను కేంద్ర ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తున్నా. ఈ రోజు ఇక్కడి నుంచి వెళ్ళి ఇవాళ చైర్మన్ గారు ఉన్నారు, వీరితో పాటు కేంద్రానికి సంబంధించిన కొంతమంది అధికారులు వచ్చినారు చెప్తా ఉన్నారు. వాళ్ళు గెస్ట్ హౌస్ లో ఉన్నారు, అక్కడికి వెళ్తా ఉన్నాం. రాతపూర్వకంగా వాళ్ళకి ఇవాళ వారికి ఒక అప్లికేషన్ ఇస్తాం, డిమాండ్ చేస్తాం. త్వరలో కాకపోతే అవసరం కూడా చలో ఢిల్లీ కార్యక్రమం పెట్టి ఈ కేంద్ర ఆఫీస్ని ఇక్కడ తీసుకొచ్చే ప్రయత్నం చేస్తాం. ధన్యవాదాలు.